మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, సెప్టెంబర్ ఏడో తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం. మీన రాశి వాళ్ళ మీద ఈ గ్రహణం ఇంపాక్ట్ ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పాజిటివ్ నెగిటివ్ అనేది ఏది లేదు. ఎందుకంటే ప్రతిదీ మనము పాజిటివ్గానే చూడాలి. ఏదో జరిగింది ఇప్పుడు ఇవాళ, అయ్యో దెబ్బ తాకింది, ఎప్పుడు తాకదు కదా. అయ్యో అడ్డం పడ్డం, చెయ్యి ఫ్రాక్చర్ అయింది అంటే అది నలభై రోజులలో అతుక్కుంటుంది. అవు అదేవిధంగా మనసు బాధ అయింది, ఒక మూడు రోజులు ఉంటుంది, నాలుగు రోజులు ఉంటుంది, అంతేనా కాదా? ఎప్పుడు ఒకటే తీరు ఉండదు. కనుక మనం ప్రతీదీ యాక్సెప్ట్ చేయాలి. ఓకే, రోజు వెళ్తున్నాం కారులో హ్యాపీగా పాటలు పెట్టుకుంటూ ఎంజాయ్గా పోతున్నాం. ఎవడో వచ్చి తాకిచ్చిండు ఇవాళ, ఐదేండ్ల ఆయన పోతున్నా, నాకు ఇప్పటి వరకు చిన్న గీత లేదు కారుకు, వీడు వచ్చి తాకిచ్చిండు అంటే నీ కర్మ, ఎవరేం చేస్తారు? సో ప్రతీదీ ఓకే, ఇవాళ ఇది తాకింది, I will accepted. ఐదేండ్లు పోయినా ఎప్పుడు ఏది కాలేదు, thank God, thank you, thank you. ఇవాళ ఇది జరిగింది, రిసీవింగ్, I'm okay, done. Van తప్ప నా తప్ప అనేది పది నిమిషాలు డిస్కషన్ వెళ్ళిపోవాలి. లేదా అక్కడ నీ తప్ప అయినా వాందే తప్ప అనుకొని ఓ అక్కడ గంటలు గంటలు టైం వేస్ట్ చేసుకొని ఆ రోజంతా పని మనసున పట్టక బుర్ర ఖరాబ్ చేసుకోవద్దు, వేస్ట్ ముచ్చట. విన్నావా? ఇక్కడికే ఒకసారి షూటింగ్ వచ్చే క్రమంలో <laughs> అక్కడ ఏది మన బేగంపేట ఫ్లైఓవర్ మీద టూ వీలర్ అయినా వచ్చి నా కారు గుద్దింది. ఆ ఫ్లైఓవర్ మీద నేను ఆగితే ఒక ఐదు నిమిషాలలో మొత్తం బ్లాక్ అయిపోయింది. అతన్ని విడిచిపెడితే తప్పించుకొని వెళ్ళిపో అంటే మనం ఏం చేయలేము ఇక. వెళ్ళిపోతాడా అంటే కింద ఆగుతా అన్నాడు. సరే, ఆ ట్రాఫిక్ను చూడలేక కారుని తీసి ముందుకు వచ్చిన, ఆ వచ్చేసరికి జంప్ అయిపోయాడు మనోడు. సరే ఓకే అంతే, ఏం మాట్లాడలేదు, సప్పుడేకపోయినా అది ఏదైతే ఉన్నదో దానికి సంబంధించింది చేసుకున్నాం, ఇన్సూరెన్స్ ఉండుట్లా అయిపోయింది. అంటే చెప్తున్న విషయం యాక్సెప్ట్ అంతే, ఏం లేదు చేసేది. ఇప్పుడు అదే రోజు అయ్యో అని చెప్పిన ఉంటే నేను షూట్కు రాలేను, డైరెక్ట్ అట్నే షూట్కి వచ్చిన, షూట్కు వచ్చి షూట్ చేసుకొని పోయినా. సో అది పరిస్థితి. ఇక మీనరాశి వారికి ఒకే ఒక శుభం ఏంటిది అంటే స్థానచలనం. ఇది స్థానచలనం కానీ లేదా దూర ప్రయాణంలో ఉండేటువంటి వారు ఇటు రావడం కానీ, ఇక్కడ ఉండేటువంటి వారు దూర ప్రయాణాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి, అధికంగా నష్టము వాటిల్లేటువంటి పరిస్థితులు ఉన్నవి, జాగ్రత్త. దీంతో పాటుగా కొంత ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా పడక సంబంధించినటువంటి స్థానాల మార్పు, దీంతో పాటుగా దేవాలయాలకు తిరగడము, దేవాలయాలను దర్శించడము, కొంత మోక్షము కలిగించేటువంటి పరిస్థితి, అదేవిధంగా విపరీతమైనటువంటి ఖర్చులు కూడా ఉండేటువంటి దాఖలాలు ఉన్నాయి. సో ఏడవ తారీఖు రోజు మనకు ఏర్పడేటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణము అనేటువంటిది ఎనిమిదవ తారీఖు తెల్లవారుజామున ఒకటి ఇరవై తొమ్మిది వరకు ఉంది, ఇరవై ఆరు వరకు. మనకు ఎనిమిదవ తారీఖు ఏడవ తారీఖు అర్ధరాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై పదకొండు నలభై ఒక్క నిమిషాలకు మోక్ష, పదకొండు నలభై నిమిషాలకు మోక్ష అంటే మధ్యకాలంగా మరి పట్టు స్నానము, గ్రహణ పట్టు స్నానం వచ్చేసి మనం తొమ్మిదిన్నర తొమ్మిది నలభై వరకు చేసుకొని రెడీగా ఉండి, ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో మరి చక్కగా గ్రహణ పట్టు స్నానము, గ్రహణ విడుపు స్నానము కూడా ఆచరించాల్సినటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక ఇక వీరికి సంబంధించినటువంటి పూర్తి విషయాన్ని చూసుకున్నట్టయితే కొంతమేర సంఘంలో అగౌరవం కావచ్చును, శారీరక శ్రమ, అధికంగా డబ్బు ఖర్చు, అదేవిధంగా శత్రువృద్ధి, ఏవైతే పనులు అనుకుంటున్నారో ఆ పనులు కొంత కార్యనాశనం జరగవచ్చును. ఎట్ the same time గ్రహణము తర్వాత వితిన్ నలభై ఒక్క రోజుల తర్వాత అద్భుతమైనటువంటి సంఘంలో గౌరవము, అదేవిధంగా విపరీతమైనటువంటి ధన యోగము, అద్భుతమైనటువంటి సంతాన యోగము, అద్భుతమైనటువంటి వివాహ యోగము, అద్భుతమైనటువంటి కార్యసిద్ధి, అద్భుతమైనటువంటి పనులు, ఆ ఐశ్వర్య ప్రాప్తి, అదేవిధంగా మనోవాంఛ సిద్ధి, కార్యాలు అనుకూలంగా అనుకూలించబోతూ ఉన్నాయి. అదేవిధంగా ధన లాభము, శారీరక ఆ సౌఖ్యము, శారీరక శ్రమ తర్వాత శారీరక సౌఖ్యంగా మారబోతూ ఉన్నది మీకు సుమారుగా ఈ యొక్క అమ్మవారి నవరాత్రుల తర్వాత ఇక కార్తీక మాసము నుండి చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క మీనరాశి వారికి. రాశి పెట్టుకోండి, ఓపెన్ ఛాలెంజ్ అంతే. ఇక మరి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ద్వారా ఇంకా కొన్ని పరిణామాలు కూడా ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు ఉంటవి. అందులో కొంత మనకు ఎవరైతే అధికంగా ధన వ్యయము, ప్రమాద సూచనలు ఉన్నవి, కొంత విచారము ఉన్నది, వ్యయ ప్రయాసలు ఉన్నవి, అధికంగా శ్రమించేటువంటి పరిస్థితి ఉంది కొన్ని కొన్ని విషయాలకు. అప్పటి వరకు ఆగాల్సిందే, దసరా దీపావళి వరకు కొంత ఓపికగా ఉండాల్సిందే. అటు పిమ్మట విశేషమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నవి ఇట్టి మీనరాశి వారికి. కనుక మీనరాశి వారు అంటే అడగచ్చును, ఎవరైనా అనవచ్చును, మరి గురువుగారు నాది మీనరాశి, మీరు చెప్పినటువంటి విధంగా కాకుండా నాకు చాలా అద్భుతంగా ఉంది అనవచ్చును, లేదా ఇంకా మాకు ఇంకా బ్యాడ్ ఈవెంట్స్ ఉన్నాయి అనొచ్చు. నేను ఒకటే చెప్తున్నాను, వ్యక్తిగత జాతక పరిశోధన అనేటువంటిది చాలా అవసరము. ఇది కలిపురుషుని యొక్క ప్రభావం ఉండేటువంటి కలియుగము కనుక ఈ మీనరాశి జాతకులకు విదేశాల్లో ఉండేటువంటి వారు స్వదేశాలకు వచ్చేటువంటి పరిస్థితి, స్వదేశాల్లో ఉండేటువంటి వారు విదేశాలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. సో చాలా జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. ఇట్టి మీనరాశి వారు తప్పకుండా కూడా ఎక్కడైనా కూడా ఈ గ్రహణము అంటే ఈ యొక్క గ్రహణము ఉండేటువంటి సమయంలో ఇంట్లో కానీ ఏదైనా దేవాలయంలో కానీ మళ్ళీ ఆ గ్రహణ వెలుతురు కానీ గ్రహణాన్ని మీరైతే చూడరాదు. సో గ్రహణం ముందే వెళ్ళి అక్కడ కూర్చుంటారా, మరి గ్రహణం లేదా ఇంట్లోనే చేసుకోండి చక్కగా కూడా. కుదిరితే తొమ్మిదిన్నర వరకు ఏదైనా దేవాలయానికి వెళ్ళండి, దేవాలయంలో కూర్చోండి. మరి ఆ నైట్ అంతా ఎక్కడైనా ఛాన్స్ ఉందా లేదా చూడండి, గ్రహణాన్ని మాత్రం చూడకండి. దేవాలయంలో జపం చేసుకోండి. మరి అంత రాత్రి ఎట్లా అనుకుంటే ఏదైనా నదీ తీరంకు వెళ్ళండి, నదీ తీరానికి వెళ్ళి నదీ తీరంలో జప జపం చేసుకోండి. అంతేగాని చూడకండి, మీరు నేరుగా చూడకుండా ఉంటే అయిపోతుంది. లేదు అనుకుంటే ఇంట్లోనే చక్కగా హాల్లో జపం చేసుకునేటువంటి పరిస్థితిని ఏర్పాటు చేసుకోండి. మీరు తప్పకుండా ఎవరైతే మన మీనరాశి వారు ఉన్నారో రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదువుకోవాలి. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదువుకోండి. దీనివల్ల విశేషమైనటువంటి ఫలితాలు ఉంటవి. అదేవిధంగా గ్రహణం తర్వాత కుదిరితే రాహువు, కేతువు, చంద్రుడు, సూర్యుడు ఈ నాలుగు గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు చేయించుకొని ఒక హోమం చేయించుకోండి. మరలా చెప్తున్నాను ఒక మాట, ద్వాదశ రాశుల వారు ముఖ్యంగా తులారాశి, అదేవిధంగా మకర రాశి, కుంభరాశి, మీనరాశి, దీంతోపాటు సింహరాశి, అదేవిధంగా మిథున రాశి, వీరు తప్పకుండా గ్రహణానికి సంబంధించినటువంటి జపాలు, గ్రహణానికి ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దానాలు, గ్రహణానికి సంబంధించినటువంటి హోమాలు ఎవరైనా నిర్వహించినట్టయితే అక్కడ తప్పకుండా మీ గోత్రనామాలు ఇచ్చి చేయించుకునే ప్రయత్నం చేయండి. లేదా ఈశ్వరునికి అభిషేకమైనా చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల మంచి ఫలితాలు కనబడేటువంటి పరిస్థితి ఉంది.
గ్రహణం తాలూకా ఇంపాక్ట్ అనేది మీన రాశి వాళ్ళ మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గారు.
మహాదేవ.